Hi dear students and parents, welcome back to my channel. M B B S యాజమాన్య కోటాకు సంబంధించిన అప్డేట్ అయితే మరి వీడియోలో ఉంది. ప్రతి ఒక్కళ్ళు వీడియోని చూసే ముందు లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఎంబీబీఎస్ యాజమాన్య కోటాకి అందరూ అప్లై చేసుకున్నారు. ఎవరైతే ఇంట్రెస్ట్ ఉండో స్టూడెంట్స్ వాళ్ళైతే అప్లై చేసుకున్నారు. నాలుగు వేల మూడు వందల ముప్పై ఒకటి దరఖాస్తులు వచ్చినాయని మరి కథనం అయితే రావటం అయితే జరిగింది. ఇరవై ఇరవై ఐదు విద్యా సంవత్సరానికి ఎంబీబీఎస్ కానీ బీడీఎస్ యాజమాన్య కోటా ప్రవేశాల కోసం నాలుగు వేల మూడు వందల ముప్పై ఒకటి మంది విద్యార్థులు దరఖాస్తు చేసుకున్నారు. కన్వీనర్ కోటా కింద దరఖాస్తును ఆరోగ్య విశ్వవిద్యాలయము రెండో విడత పరిశీలిస్తున్నట్టు తెలిసింది. ఈ కోటాలో దివ్యాంగు మరి అదేవిధంగా స్కౌట్స్ అండ్ గైడెన్స్ విద్యార్థులు దరఖాస్తులను ప్రత్యేకంగా పరిశీలించారు. వచ్చే వారంలో ప్రొవిజనల్ మెరిట్ లిస్టు విడుదలయ్యే అవకాశం ఉంది. ఎవరైతే ఈ మెరిట్ లిస్ట్ అనేది ఎవరైతే మీరు రిజిస్ట్రేషన్ చేస్తున్నారో వాళ్ళకి మాత్రమే వస్తుందమ్మా, మిగతా వాళ్ళకి రాదు. ఆల్రెడీ మరి వాళ్ళు మళ్ళీ డేట్ ఇస్తారేమో, ఎందుకంటే లాస్ట్లో సీట్స్ మిగిలిపోతే మళ్ళీ రిజిస్ట్రేషన్కి మళ్ళీ డేట్స్ ఇస్తారు. ప్రస్తుతానికైతే లేదు. NEET U G all India quota దశ భాగంగా శనివారం మనకు ఎంసీసీ వాళ్ళు ఆల్ ఇండియా కోటాకి సంబంధించిన అలాట్మెంటు సీట్ల ప్రక్రియ అయితే వచ్చేస్తుంది. ప్రవేశాలు పొందిన విద్యార్థులు ఈ నెల పద్దెనిమిది లోపు కళాశాలలో రిపోర్ట్ చేయాలి. ఏఐకి వాళ్ళు ఏంటంటే పద్దెనిమిది లోపు కళాశాలలో రిపోర్ట్ చేయాలి. ఇది మొత్తం ఎంబీబీఎస్ మరి ఈ సంవత్సరం ఎంబీబీఎస్ బీడీఎస్ యాజమాన్య కోటాకి సంబంధించిన అప్డేట్ అమ్మ. దీనికి సంబంధించిన మరొక వీడియో కూడా నేను త్వరలో చేస్తాను. మరి మన ఛానల్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. సరే, ఎంబీబీఎస్ క్యాట్ బి ఉంది కదా, ఈ క్యాట్ బి క్యాట్ సికి మరి చదవాలంటే ఎంత ఖర్చు అవుతుంది, దీనికి సపరేట్ వీడియో చేస్తాను. దీన్ని మరి చూడండి. మన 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 ఛానల్ నుంచి వీడియోస్ వస్తూ ఉంటాయి ఎంబీబీఎస్ కానీ బీడీఎస్కి సంబంధించి మరి ఎంత చదవాలి, కట్ ఆఫ్ ర్యాంక్ ఎంత ఉందో ఆల్రెడీ కొన్ని వీడియోలు కూడా పెట్టాను. ప్రతి ఒక్కరు కూడా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. క్యాట్ బి క్యాట్ సికి మరి ఎంత ఖర్చు అవుద్దో మరి చూద్దాం. మరి అది ఒక క్యాలిక్యులేషన్ చేసి నేను సపరేట్ వీడియోతో వస్తాను. All the best student, thank you, bye.